మిత్రులందరికీ నమస్తే. మరి తెల్లాపూర్లోని మహాత్మా పూలే గారి విగ్రహం మీద ధ్వంసం చేస్తున్నటువంటి దుండడుగులు కాదు, దొంగనా కొడుకుల మీద కేసు వేయాలి. ఇది ప్రభుత్వమే చేపట్టాలి. ఈ ప్రపంచానికి జ్ఞానం నేర్పించినటువంటి, మొట్టమొదటి చదువులు నేర్పించినటువంటి మహాత్మా పూలే గారి విగ్రహం ఉంటే ఎందుకు నోచుకుంటలేరు ఈ యొక్క మనువాదులు? ఎందుకు మీ కళ్ళలో మంట మండుతున్నది? ఎందుకు మీ గుండెల్లో రైలు పరు పరుగుతున్నాయి? నేను విపరీతంగా మాటలు వస్తున్నాయి. అసలు మీకు ఏం ప్రాబ్లం అయిందని అక్కడ విగ్రహాన్ని కూల్చేయడానికి మీకు కుట్రలు చేస్తూ ఉన్నారు? అసలు బీసీ ఎస్సీ ఎస్టీలారా మీరు కనీసం ఎంత బానిసత్వంలోకి ఎందుకు వెళ్ళిపోతున్నారు? అసలు అక్కడ చేసేదంతా బీసీ ఎస్టీలే. ఎందుకంటే ఈ ఉసిగొల్పే వాళ్ళంతా సేఫ్గా ఉంటారు. ఆ ఉసిగొల్పిన వాడేమో ఇంట్లో ఉంటాడు. పాపం మీరే వాళ్ళు ఏదో కూలి పైసలు ఇస్తే మీరు పోయి ఆడ వచ్చి పంచాయతీ పెట్టుకున్నారు. ఏం లాభం? మీకు చదువు నేర్పించిన వల్ల ఆయన మీ చదువు నేర్పించడం ఆయన నేరం చేసిండా? మీకు జ్ఞానం నేర్పించినందుకు ఆయన పాపం చేసిండా? ఏం చేసిండని మీకు ఎంత ఆనందం చేస్తూ ఉన్నారు? ఖబర్దార్ మనువాదులారా, మీరు చేసిన కుట్రలే ఇదంతా, మాకు తెలుసు. ఇదంతా మీరు చేసిన కుట్రలతోనే మా వర్గాలు ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తూ ఉన్నారు మీ అమ అయోమయంలో పడి. కాబట్టి మరి అక్కడ బీజేపీ నాయకులే ఇదంతా చేస్తున్నారని మాకు సమాచారం ఉన్నది. మిత్రులారా, అది బీజేపీ వాళ్ళ యొక్క పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ వ్యవస్థనే అది. బీసీ ఎస్సీ ఎస్టీల చరిత్ర ఉండకూడదనే వాళ్ళ కుట్ర మొదటి నుంచి ఉంది. వాళ్ళ పార్టీ పెట్టేటప్పటి నుంచి, అదేవిధంగా వాళ్ళకు సంబంధించిన అనుబంధ సంస్థల నుంచే ఈ యొక్క పరిస్థితి ఉంది. అదేవిధంగా వాళ్ళు రెండు వేల వందల సంవత్సరం నుంచి వచ్చినటువంటి వాళ్ళ మనువాదుల చరిత్ర నుంచి అదే ఉంది. బుద్ధుడి కాడ నుంచి ఈరోజు కాన్షీరాం వరకు వీళ్ళ చరిత్ర ఏది ఉండకూడదనే కుట్ర ఎప్పటికప్పుడు చేసిర్రు. వాళ్ళు పోరాడుతున్న సమయంలో కూడా వాళ్ళు చంపించే ప్రయత్నం చేసిండ్రు ఈ యొక్క మనువాద బ్రాహ్మణులు. మిత్రులారా, మనం ఒకసారి ఆలోచించుకోవాలి. బీజేపీలో ఉన్న బీసీలారా, అదేవిధంగా ముదిరాజులారా, మీరు అయోమయంలో పడి మాకేదో హిందుత్వం కాపాడుతున్నది ఒక్కటే పార్టీ అని మీరు ఆ భ్రమలోంచి బయటికి రండి. అసలు హిందువులను మోసం చేసిన పార్టీ బీజేపీ పార్టీ. విపరీతంగా జిఎస్టీ రేట్లు పెంచి ఎవరి నోట్లో మన్ను వస్తున్నారు? హిందువుల నోట్లో కాదా? ఎన్ని రకాలుగా మరి బీసీల నోట్లో మన్ను వస్తున్నారు? ఎన్ని గోమాంసం ఎగుమతి చేసే పార్టీ ఏది? బీజేపీ కాదా? ఉత్తరప్రదేశ్లో కానీ వరల్డ్ బీఫ్ ఎక్స్పోర్ట్లో మన దేశము రెండు మూడు స్థానంలో ఉంది. మరి దీన్ని ఎవరు మాట్లాడేందుకు? హిందువులలో ఈ బీజేపీ నాయకుల ఇళ్ళలో, అదేవిధంగా టీడీపీ నాయకుల ఇళ్ళలో గోమాంసాన్ని పెద్ద ఎత్తున ఇంట్లో దొరికితే ఎవరు కూడా మాట్లాడలే. దీన్ని ఎందుకు ప్రశ్నిస్తలేరు మీరు? ఎందుకు వాళ్ళు ఏమన్నా డబ్బులు ఇచ్చారా? ఎందుకు అక్కడ పూలే విగ్రహాన్ని మీరు ఎందుకు ఉంటే మీరు ఎందుకు నోచుకోవడం లేదు? అక్కడ ఉసిగొల్పే వాళ్ళంతా సేఫ్గా ఉన్నారు. కానీ మీరే అమా అయోమయంలో పడి మీరు అక్కడ వెళ్ళి ఆయన విగ్రహాన్ని తంతు అదేవిధంగా దాన్ని దూషిస్తూ మాట్లాడుతూ ఉన్నారు విగ్రహాన్ని. ఈ యొక్క మొట్టమొదటి ఛత్రపతి శివాజీ చరిత్ర తీసిందే మహాత్మా పూలే గారు. ఛత్రపతి శివాజీని చంపించిందే ఈ యొక్క మనువాదులు, మనువాద బ్రాహ్మణులు. ఆయన చరిత్ర తెలుసుకోవద్దు. అదేవిధంగా బుద్ధుని నుంచి మరి మొన్న పోరాడిన కాన్షీరామ్ వరకు చరిత్ర ఎప్పుడు ఉండకూడదని వీళ్ళు ఈ యొక్క కుట్ర చేస్తూ ఉన్నారు. ఛత్రపతి శివాజీని చంపించి వాళ్ళ చరిత్ర పూర్తిగా మర్చిపోవాలని చెప్పి కుట్ర చేసినా కూడా మహాత్మా పూలే గారు ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ కుప్పలు కుప్పలుగా చెట్లు ఉన్నా కూడా దానంతా సాఫ్ చేయించి ఆయన చరిత్ర బయటికి తీసి ఈ యొక్క సమాజానికి బహుజన సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి ఛత్రపతి శివాజీ చరిత్ర తెలవాలి, ఆయన దారిలో మనందరం పోవాలి, జ్ఞాన మార్గంలో పోవాలని చెప్పేసి మహాత్మా పూలే గారు ఆయన చరిత్ర ఉన్నదన్నట్టుగా రాసి తెలుసుకొని మరి పరిశోధన చేసి మరి బయటికి తీస్తే మరి ఆయన ఈ యొక్క ఛత్రపతి శివాజీ చరిత్ర తీస్తాడు ఆయన కొడుకు అని చెప్పేసి అప్పుడు కూడా చంపించే ప్రయత్నం చేశారు. ఈరోజు అదే పరిస్థితి కనిపిస్తుంది. ఆయన ఏం చేసినందుకు మీరు ఇంత ఆనము భయపడతా ఉన్నారు? కాబట్టి మిత్రులారా, మనందరం మేల్కోవాలి. ఈ యొక్క మనువాదుల అగ్రకుల పార్టీలలో అయోమయంలో పడి అక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఉన్నారని సమాచారం అందుతూ ఉన్నది. మరి మీ యొక్క మన అయోమయంలో పడి మీరు అమాయకత్వంగా మరి మన కోసం సమాజాని కోసం మరి వాళ్ళ ప్రాణత్యాగాలు చేసిన మహనీయులని మరి అవమానిస్తున్నటువంటి మనం కనీసం అవగాహన లేకుండా ఇట్లాంటి పనులు చేస్తే మనమే నష్టపోతాం, వాళ్ళు మంచిగానే ఉన్నారు. అదేవిధంగా అక్కడ చేసినటువంటి యొక్క మరి విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి మీద మరి చట్ట ప్రకారంగా వాళ్ళు న్యాయ ఇది చర్యలు తీసుకొని వాళ్ళని జైల్లో వేసి లైఫ్ టైం మరి వాళ్ళు జీవితాంతం జైల్లో ఉండేటట్టు చేయాలి. అలా చేస్తేనే ఇంకొకటి ఇలాంటి పని చేయడానికి కూడా ఉంటుంది. కాబట్టి మరి గవర్నమెంట్ ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి కూడా మేము సూచన చేస్తూ ఉన్నాము. బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం తరఫున, బహుజనుల తరఫున మేమందరం ఒకటే హెచ్చరిస్తున్నాము. మీరు యొక్క వాళ్ళపైన చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా మీ గోడలు బద్దలు కొట్టే పరిస్థితి కనిపిస్తుంది. దయచేసి ఈ యొక్క చరిత్ర చర్యలు తీసుకోకపోతే మరి రానున్న రోజులు అత్య ఇంకా ఘోరమైన మరి ధర్నాలు రాస్తారోకోలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మరి వీలైనంత వరకు వాళ్ళని చర్యలు తీసుకొని వాళ్ళు జైల్లో వేసిందే కోరుతున్నాము. జై భీమ్, జై భారత్. నేను మీ Nawapet Srikanth Mudhiraj.